లయన్స్ జిల్లా 316 G District Governor Elect Lion Paparao Naidu గారి ఆర్సీ జెడ్సీ మరియు గ్యాట్ వర్క్షాప్కు ఫ్యాకల్టీగా దిండి రిసార్ట్స్కి వెళ్ళడం జరిగింది. మే 12, 13 తేదీల్లో 48 మంది పాల్గొన్న ఆ వర్క్షాప్ అనంతరం రీజన్ చైర్పర్సన్స్ వారి అనుభూతులు ఇప్పుడు మనం విందాం.
ఒక అద్భుతమైనటువంటి మా లీడర్షిప్ ప్రోగ్రామ్, డిఫరెంట్ టాపిక్స్ మీద మమ్మల్ని ఎన్లైటన్ చేస్తూ చక్కటి ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ కూడా మాకు చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అవన్నీ మేము నోట్ చేసుకున్నాం. మరి ఆ టాపిక్స్ అవన్నీ చెప్పడం కన్నా ఈ ప్రోగ్రామ్ మీద నాకు నచ్చినటువంటి మాటలు, మనం చేసేటటువంటి ప్రతి పని మీద కూడా ఒక క్లారిటీ, ఒక అవగాహన ఉండాలి. అదేవిధంగా మీ యొక్క యాక్షన్స్ ఎక్సలెంట్గా తీర్చిదిద్దాలంటే ఎటువంటి అవగాహన మీకు ఉండాలి, మీరు నడిపించాల్సినటువంటి జెడ్సీస్లో మీరు క్రియేట్ చేయాలి. అదేవిధంగా క్లబ్స్ అన్నింటినీ కూడా సమీకరించుకుంటూ మీ ప్రోగ్రామ్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి అత్యద్భుతమైనటువంటి స్టార్ట్ తోటి ప్రారంభంలో మనకి ఫ్యాకల్టీ మెంబర్గా డివిఎస్ రాజు గారు చెప్పారు. అదేవిధంగా లయన్స్ పోర్టల్ గురించి చాలా క్లియర్గా మనకి, ఇంకా మనకి లాగిన్ అవటం అది పూర్తిగా అవగాహన రాలేదు, కానీ వంకా రవీంద్రనాథ్ గారు చాలా చక్కగా చెప్పారు. మనలో చాలామంది ఈ పోర్టల్లో లాగిన్ అయ్యాము. అది మిగిలినటువంటి మన జెడ్సీస్ని, క్లబ్స్లో అందరికీ కూడా అవగాహన కలిగించే దిశగా ఆ ప్రోగ్రామ్ని మేము అధ్యయనం చేస్తామండి తప్పకుండా. మరి అదే కాకుండా ఈ ప్రోగ్రాంలో మనందరి చేత రమేష్ రాజు గారు ఒక చక్కటి ప్లెడ్జ్ చేయించారు. "I aspire to inspire before I expire" అని. "I aspire to inspire before I expire" అంటే మనం ఈ వన్ ఇయర్ ఈ పదవీ కాలాన్ని మనం ముగించుకునేటటువంటి సమయానికి మనం మన క్లబ్స్ని ఇన్స్పైర్ చేయాలి. మన జోన్ చైర్పర్సన్స్తో కలిసి మన క్లబ్స్ని ఇన్స్పైర్ చేసి ముందుకు నడిపించాలి అనేటటువంటి ఒక ప్లెడ్జిని మన చేత చేయించారు. అదేవిధంగా ఆయన ఇచ్చినటువంటి ఇంకొక మంచి మాట, "Clothe and groom yourself in such a way to fit in the ideas of your team" అని చెప్పారు. తప్పనిసరిగా సార్, అది ఆ రకంగా మేమందరినీ క్లబ్స్తో మమేకం అయ్యి వారి ఐడియాస్ని మేము ఆచరణలో పరిగణనలోకి తీసుకుని చక్కగా ముందుకు నడిపిస్తామని తెలియజేస్తున్నాం. డాక్టర్ బాబ్జీ గారు, అదేవిధంగా మెంబర్షిప్ మీద 1.5, మిషన్ 1.5 మీద సురేష్ గారు, అదేవిధంగా ఉపేంద్ర గారు, పెద్దలు గట్టి మాణిక్యాలరావు గారు, ఇతర పీడీజీలు అందరూ కూడా చక్కగా మాకు ఈ లీడర్షిప్ ప్రోగ్రామ్ మీద అవగాహన కలిగించారు. ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి అందరికీ, గ్యాట్ టీమ్ మెంబర్స్కి, ఆర్సీస్, జెడ్సీస్ అందరికీ కూడా నా ధన్యవాదాలు, అభినందన తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మన డీజీ ఎలక్ట్ పాపారావు నాయుడు గారికి, వారి టీము ఫస్ట్ వీడీజీ డాక్టర్ సుబ్బారావు గారికి, అదేవిధంగా మన సెకండ్ వీడీజీ సూర్యనారాయణరాజు గారికి, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much sir.
నమస్కారం అండి. మా ఆర్సి వివి కృష్ణరాజు గారు, ఆయన ఇంకా పైకి రాలేదు, ఏదో పని మీద కింద ఉన్నారండి. మేము ముగ్గురు జెడ్సీస్, ముగ్గురులో ఇద్దరం వచ్చాము. మాకు ఈయన మహేష్ కుమార్ గారు, అలాగే ఇంకోటి మోటుపల్లి శ్రీనివాసరావు గారు ఆకివీడు నుంచి, ఆకివీడు ఆదర్శ నుంచి, మూడో వ్యక్తి నేను ఆకివీడు అభయ నుంచి. ఈ ప్రోగ్రాం గురించి చెప్పాలంటే ఈ స్కూలింగ్లో చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే మేము తీసుకున్నామండి. అందరూ కూడా ఫ్యాకల్టీ అంతా కూడా చక్కటి ఇన్ఫర్మేషన్, ఎందుకంటే మనకి ఇంటరాక్షన్లో కూడా మనకి తెలవని క్వశ్చన్స్ అడగటం, నేర్చుకోవడం, మినిమం బేసిక్స్ చెప్పడం, ఇట్లాంటివన్నీ కూడా యాక్చువల్గా మనం జెడ్సీలు ఆర్సీలు అయినా సరే కొంత ఇన్ఫర్మేషన్ అనేది మనకి తెలకపోవడం. అలాగే ప్రతి ఒక్కరు మన శ్రీరామ్ సురేష్ గారు, అలాగే సార్ డివిఎస్ రాజు గారు, అలాగే మన ఉపేంద్ర గారు, రవీంద్ర గారు, అందరూ కూడా చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే పాస్ ఆన్ చేశారు. ఖచ్చితంగా మా రీజియన్ తరపున, అలాగే మీ ముగ్గురం జెడ్సీలు మా జోన్లో ఉన్న క్లబ్స్ అన్నింటిలో కూడా ఎప్పటికప్పుడు టచ్లో ఉంటూ మన డిస్టిక్ గోల్స్కి అనుగుణంగా మా క్లబ్స్ని కూడా తయారు చేసి ఖచ్చితంగా మాకు ఇచ్చిన గోల్స్ని అన్నీ కూడా మేము మా టార్గెట్స్ని ఫుల్ఫిల్ చేస్తామని తెలియజేస్తూ చక్కటి ఆతిథ్యం ఇచ్చారు. పెట్టి చంపేస్తున్నారు మా ఈ సంవత్సరం సురేష్ గారును పాపారావు నాయుడు గారు రోజు భోజనం మాత్రం చక్కటి, ఎందుకంటే రోజు కంటే ఎక్కువ తినేస్తున్నాం చూసి, ఐటమ్స్ని చూసి, సో ఇబ్బందిగా ఉంది. Thank you sir, thank you very much.
చాలా అద్భుతంగా, ఎందుకంటే నేను 3 ఇయర్స్ సెక్రటరీగా, 2 ఇయర్స్ ప్రెసిడెంట్గా, మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం జోన్ చైర్మన్ కూడా చేస్తున్నాను. ఇప్పుడు వచ్చే సంవత్సరం ఆర్సీగా. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మా గవర్నర్ ఎలక్ట్ పాపరావు నాయుడు గారికి, సుబ్బారావు గారికి, అలాగే రాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ లీడర్షిప్ ట్రైనింగ్స్లో ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్. ఏం చెప్పాలంటే ఇప్పుడు రాజు గారు చెప్పిన, మా సురేష్ గారు చెప్పిన, అలాగే పోర్టల్ గురించి రవీంద్రనాథ్ గారు చెప్పిన, లేదంటే బాబ్జీ గారు చెప్పిన, ఏదైనా ఇక్కడ మట్టికి బాగా మంచి ఇన్స్పైరింగ్గా చేద్దాం చేద్దాం చేద్దాం. అయితే గ్రౌండ్ లెవెల్లో కూడా కొంచెం ప్రాక్టికల్గా ఇబ్బందులు ఉన్నా సరే కూడా నేను సెక్రటరీగా స్టార్ట్ చేసినప్పుడు నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను. ఎందుకంటే ఒక క్లబ్ యాక్టివిటీ చేయాలంటే కనుక చాలా ఇబ్బందులు ఉంటాయి. కాకపోతే నేను ఫాలో అయ్యే సిద్ధాంతం ఏంటంటే, దూకే తరి ఏదో వస్తుందని చెప్పి ముందు ఓకే అని చెప్పి దిగడం ఇంక అందులోకి. అలా ఖచ్చితంగా నాకు రీజన్ చైర్మన్గా 12 క్లబ్లు ఎలక్ట్ చేయడం జరిగింది. అలాగే జోన్ చైర్మన్ 1గా షేక్ బాజీ గారిని, 2గా పద్మావతి గారిని, అలాగే 3గా నాగరాజు గారిని, అంటే వారు నేను కూడా వచ్చారు. అదే కొన్ని కారణాల వల్ల ఈరోజు అటెండ్ అవ్వలేకపోయారు. అలాగే నాకు తణుకు, తణుకు మైత్రి, తణుకు స్వర్ణ, వెలువెన్ను ఇలాగ 12 క్లబ్స్ ఇచ్చారండి. ముఖ్యంగా నేను 316G గోల్స్ని, అలాగే ఇంటర్నేషనల్ గోల్స్ని, ఎందుకంటే ఏదైనా సరే కూడా success stories speaks louder than words అన్నట్టు, అలాగే action speaks louder than words లాగా మొత్తం ఈ గోల్స్ని రీచ్ అవ్వడంలో ఖచ్చితంగా నా వంతు పాత్రను పోషించి గవర్నర్లకి, అలాగే గ్యాట్ టీంకి, అలాగే జోన్ చైర్మన్లకి, అలాగే మన పిఎస్టీలు అందరికీ కూడా అందుబాటులో ఉంటూ అందరికీ సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ప్రయత్నం చేస్తున్నాను. ఒక బెస్ట్ ఆర్సీగా అవుదామని చెప్పి ప్రయత్నం మొదలుపెట్టాను. ఖచ్చితంగా సక్సెస్ అవుదామని బట్టి అనుకుంటున్నాను. Thank you, thank you very much.
See, for paucity of time, I would take a very, it would be very brief. My address would be very brief. I introduce my judges, KB Rao garu, Zone 1, Madhavi garu, Zone 2, Suguna Priya, Zone 3 chairperson. All the faculty who have enriched our knowledge during the 3 year session here, and the facilities provided here, boarding and even the food and all. The arrangements are very good. And I promise Mr. Paparao Naidu garu, on the day of district installation, I will promise to give at least 5 MJF from my region and see to it that most of the international dues from my region are completed, are paid on the date of the installation, and also see that we have a net membership growth on the date also. So thank you very much.
ఈ సంవత్సరం ఆర్సీగా లేటెస్ట్ ఆఖరి నిమిషంలో నన్ను పెట్టడం జరిగింది. ఇది వాస్తవం అయినప్పటికీ కూడా నాకు జోన్ 1 సర్వేశ్వరరావు గారు, జోన్ 2 హేమలత గారు, జోన్ 3 మా చలపతిరావు గారు, వీళ్ళ సహకారంతో మనకి 1.5కి ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని పూర్తి చేయడానికి 2 క్లబ్లు ఇవ్వడానికి పూర్తి స్థాయి కృషి చేస్తామని చెప్పేసి ట్రై చేయడం కాదండి, ఇస్తున్నాము. అది ఈ విషయంలో అసలు ఒక మనిషికి చలనం ఇవన్నీ కలిగించిన రమేష్ గారికి నా పూర్తి ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి మనిషిలో కూడా ఒక ఇది ఉంటుంది, కానీ దాన్ని తట్టి లేపే కార్యక్రమం ఇది.
స్పందన, మనిషికి కావాల్సిన ధైర్యం, వెనకాల మేము ఉన్నామనే ఇది, అదే అందరికి కావాల్సిన లయనిజం యొక్క గ్రోత్ అది. మా వంతు కృషి చేస్తూ లయనిజంలో ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
నేను రీజన్ 6కి ఆర్సి, ఈయన మా జెడ్సీ అండి. ఇంకొక జోన్ చైర్పర్సన్ ఆయన రాలేకపోయారు. సో నాకు ఈ ఆర్సీ డెసిగ్నేషన్ ఇచ్చినందుకు I take it as a challenging and I do my level best, and the speeches all leaders who has given, అది నన్ను కొంచెం మోటివేట్ చేసింది సార్. అదే ఇది అదే sir. And I want to thank Swaroop garu. Your hospitality was really fantastic and the food was impeccable, and meeting all the lions and enjoy together, అది మాత్రం చాలా సూపర్గా ఉందండి. అందరినీ ఎంజాయ్ టుగెదర్ అండి. So I do my level best, thanking you one and all.
ఇక్కడ మీ అందరితోటి నేను ఉండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నా లయనిజం జీవితంలో ఒక 3 ఏళ్ళు, ఏమంటారు దాన్ని, పిక్చర్లో నుంచి నేను వెళ్ళాను లేనమాట. సో మళ్ళీ ఇక్కడికి వచ్చి నా ఫ్యామిలీతో నేను ఇంత హ్యాపీగా ఇంత బాగా ఉన్నాను అంటే thanks to మా పాపారావు నాయుడు గారు. Thank you so much my son. ఆయన ఇచ్చారు, ఆయన నాకు RC 7గా డెసిగ్నేషన్ ఇచ్చారు. I'm very happy for that. And also has given me 4 3 pillars అనమాట. ఆ పిల్లర్స్ మేము, they are so very efficient, so very efficient that I feel.
3 diamonds.
3 diamonds, అవును, ఆణిముత్యాలు. ఈ ముగ్గురు ఆణిముత్యాలు, నేను ప్లాటినం.
So thank you very much, sir, and
Madam, mic.
heartfelt, heartiest thank you Paparao Naidu గారు. మీరు అంత నమ్మకం రీపోజ్ చేసి నా మీద ఈ భారం పెట్టారు. భారం అని కాదు, బాధ్యత. అందులో నాకు ఇష్టమైన సర్వీస్ ఓరియంటెడ్ బాధ్యతలు అప్పచెప్పారు కాబట్టి నేను తప్పకుండా నా మూడు పిల్లర్స్తో కలిసి డెఫినెట్గా నేను కాల్ చేయను, ఆయనకి ప్రామిస్ చేస్తున్నాను. Whatever I promised, I try to fulfill it.
Thank you.
I will not try, I will fulfill it, right? And I'm very happy that ఇంకొకటి ఏంటంటే వీళ్ళు, please introduce yourself. చెప్పండి, చెప్పండి. And the most dynamic
YV Subrahmanyam from Kovvur Lions Club.
అందరికీ నమస్కారం అండి. మరి మమ్మల్ని నమ్మి మరి మన ఎలక్ట్ గవర్నర్ గారు పాపారావు నాయుడు గారు మా మీద నమ్మకం ఉంచి మాకు ఈ పోస్ట్ ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు, నిన్న, ఈరోజు జరిగిన ఈ స్కూలింగ్లో ఉన్న చెప్పిన ఫ్యాకల్టీస్ చెప్పిన మంచి మంచి విషయాలన్నీ మేము దృష్టిలో ఉంచుకొని వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ గ్యాట్ టీంలో ఉన్న మెంబర్స్, సభ్యులందరి యొక్క సహాయ సహకారాలన్నీ తీసుకుంటూ మా క్లబ్స్ని చక్కగా డ్యూస్ కట్టించడంలో కానీ, మెంబర్షిప్ని పెంచడంలో కానీ, సర్వీస్ చేయించడంలో కానీ మేము జెడ్సీలుగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ క్లబ్స్ని ముందుకు తీసుకెళ్ళి ఆర్సీ గారికి, మా ఆర్సీ గారికి కూడా చక్కగా మేము వర్క్ చేస్తామని తెలియజేస్తూ, ఇంతటి చక్కటి అవకాశం నాకు వచ్చినందుకు ఒక అదృష్టంగా భావిస్తూ, thank you very much.
పేరు చెప్పు, పేరు చెప్పు.
Okay, thank you very much, sir. Now the responding for the valedictory function.
One more thing. I'd like to thank Pankajakshan గారికి, Satswaroop గారికి. You have given us a beautiful ambience అండి. It's really like a holiday, actually. Thank you very much. And the food that you have served is too much. Too much, too much, too much. And me ice cream ఇస్తున్నారు, ఆయన సర్వ్ చేశారు. Thank you. All the dignitaries here, thank you very much for reposing so much of confidence in us, and hope we will live up to your expectations. Our DG elect Paparao Naidu garu is, ఆయన టీంలో I think most of them are from the education department. So he has lots of confidence in them and hoping all of us live up to that confidence and take this ship of Lionism under Naidu garu as far as possible to the helm of the club.
All our RCs and ZCs, Ramesh Raju గారికి ప్రామిస్ చేస్తున్నాను అందరి తరఫున. Sir, we want to be literates and we don't want to be illiterates. Thank you sir.
మా పాపారావు నాయుడు గారి మొట్టమొదటి ప్రోగ్రామ్ ఈ జిల్లాలో ఇది ఏ గుడ్ బిగినింగ్, ఇది half done actually like that. Paparao Naidu గారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఈ విషయంలో. ఆయన కృషి బాగా ఫలించింది. అందరూ వచ్చారు, మ్యాక్సిమం ఆర్సీలు అందరూ వచ్చారు. జెడ్సీలు 20 మందికి 16 మంది వచ్చారు. It's great. 18 మంది వచ్చారు, ఇద్దరే. కాబట్టి ఇది బాగా సక్సెస్ఫుల్గా జరిగిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇట్లాగే మళ్ళీ గ్యాట్ అందరూ వచ్చారు. పిఎస్టి స్కూలింగ్కి ప్రిపేర్గా ఉండండి. అది 2 చోట్ల కానీ 3 చోట్ల కానీ పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత అన్నీ మళ్ళీ మీ మీ కార్యక్రమాలు మీరు మీ క్లబ్బులతో ఇంటరాక్ట్ అవ్వటం, ఫీజులు కట్టించుకోవడం, తర్వాత ఇన్స్టలేషన్స్ అన్నీ రెడీ చేసుకోండి. Thank you.